ఏలియాను యెహోవా దేవుడు కాకోలములతో ఆహారమును పంపించి పోషించే విధానమును గూర్చి తెలుసుకుందాం. గిలాదు కాపురస్తుల సంబంధియును తిస్బీయుడునైన ఏలియా ఆహాబునొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారము కాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీవు ఇచ్చటి నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగియుండుము. ఆ వాగునీరు నీవు త్రాగుదువు. అచ్చటికి నీకు ఆహారము తెచ్చినట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించితనని అతనికి తెలియజేయగా, అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర నివాసము చేసెను. అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును అతని వద్దకు తీసుకుని వచ్చుచుండెను. అతడు వాగునీరు త్రాగుచూ వచ్చెను. కొంతకాలమైన తరువాత దేశములో వర్షము లేక ఆ నీరు కూడా ఎండిపోయెను. ఈ విధముగా దేవుడు కరువు కాటకములలో తన భక్తులకు ప్రవక్తలకు దేవుడు ఆహారమును సమకూర్చుచూ పోషించుచూ వచ్చెనని ఈ ఉదంతము ద్వారా మనకు తెలియచున్నది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుడు మిమ్ములను దీవించునుగాక.